రూరల్ మండలం సిరిపురం నారాయణపురం గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి భారీ షాక్ నుంచి ముప్పై మంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కావలి నియోజకవర్గంలో టీడీపీ రోజు రోజుకు బలహీన పడుతుంది ముఖ్యంగా కావలి రూరల్ మండలం నారాయణపురం సిరిపురం గ్రామానికి చెందిన ముప్పై మంది యువత టిడిపి పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు వైసీపీ నాయకులు బలరాం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన परसुपी गंडलूरी परसु बलराम, किशोर श्रीनु शरण, हेमंत कल्याण बानू, संतोष ఆనందరావు శ్రీను పలువురు కార్యకర్తలు టీడీపీకి గుడ్ బై చెప్పి కావలి శాసన సభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తామంతా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు వచ్చామన్నారు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డిని ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు తమ వంతుగా పనిచేస్తామంటూ ముందుకొచ్చారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ ఈత ముక్కల చంద్రశేఖర్ రెడ్డి చైతన్య ఆలూరు శంకరయ్య పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు అభివృద్ధి ఎవరికి కూడా నిల్లుగా ఉంది ఇదివరకు టీడీపీ గవర్నమెంట్లో ఒక పెన్షన్ కావాలన్నా ఒక రేషన్ కార్డు కావాలన్నా పెత్తం దారి దగ్గరికి వెళ్ళి ఏదో పాలేపని చేసుకుంటే తప్పక ఏదో వచ్చేది కాదు ఈరోజు చూస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏది కావాలన్నా సచివాలయంలో చేసుకోవడం అది ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి లబ్ధి చేరి అందరికీ జరిగిందని సభపం చెప్తా ఉన్నాను ఇంకా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ నా వారు అని చెప్పుకోవడం చాలా సంతోషం అదీ కాకుండా మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు అభివృద్ధి మాకు ఓటు వేయండి అనే వినాదంతో మన ముఖ్యమంత్రి గారు పోవడం చాలా ఆనందకరం అదే కాకుండా మన ఎమ్మెల్యే గారు మాది చిన్న గ్రామం అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తులో ఒక రోడ్లు కానివ్వండి ఒక సీసీ సీసీ రోడ్లు కానివ్వండి ఒక డ్రైనేజీ కానివ్వండి ఈరోజు కూడా రెండు కోట్ల పెట్టి మాకు రోడ్డు వేయించడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవతోటి ఈ ఈ రోజు చూస్తున్నాం యువత కూడా ముందుకొచ్చి మా ఎమ్మెల్యే గారికి మేము మా ఎమ్మెల్యే మాకంటే ముందు మా ఎమ్మెల్యే అని అందరూ కూడా ముందుకొచ్చి మేము చేస్తాం అన్నా మేము వస్తాం మమ్మల్ని మమ్మల్ని ఆదరించండి మేము పార్టీలో చేస్తాం మమ్మల్ని గుర్తించండి అనే టైపులో అందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా రావడం జరిగింది ఎమ్మెల్యే గారిని మేము ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ మా గ్రామం నుంచే రెండు వందల నుంచి మూడు వందల మెజార్టీ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారిని మేము రాబోయే రాబోయే ఎలక్షన్లో గెలిపించుకొని వాళ్ళని మినిస్టర్గా చూడాలని మా అందరి ధ్యేయం మా అందరి